హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి స్వచ్ఛమైన నెయ్యి మన ఇంట్లో మనమే సులభంగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. మీరు అనుకోవచ్చు నెయ్యి గురించి కూడా వీడియో చేసి చూపించాలా అని, కానీ ఒక్కొక్కరు ఒక్కో విధంగా నెయ్యి తయారు చేస్తూ ఉంటారు కదా. ఈ నెయ్యి తయారు చేసే ప్రాసెస్ కొంతమందికి చాలా కష్టంగా అనిపిస్తుంది. కానీ ఎటువంటి కష్టము లేకుండా నేను చేసే పద్ధతిలో చేసుకుంటే నెయ్యి తయారు చేయడం రాని వాళ్ళు కూడా సులభంగా తయారు చేసుకోవచ్చండి. నేను నెయ్యి తయారు చేయడం కోసం ఇలా పెరుగు మీద మేగడని ప్రతిరోజు తీసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటాను. 15 రోజులకి ఈ డబ్బా మొత్తం నిండిపోతుందండి. 15 రోజులకి ఈ డబ్బా అంతా నిండిపోతుంది. ఆ తర్వాత ఇంకా మజ్జిగ చిలికి వెన్న తీస్తూ ఉంటాను. నేను ఎప్పుడూ ఇలాగే చేస్తూ ఉంటానండి. చూశారు కదా, ఇది 15 రోజులు మేగడండి. మనం చేసే రోజు ఫ్రిడ్జ్లో నుంచి తీసి ఇలా ఒక తెపాల తీసుకొని, పొడవాటి తెపాలు తీసుకున్నానండి నేను ఇక్కడ. ఎందుకంటే నేను ఎప్పుడు చేసినా ఇందులోనే చేస్తూ ఉంటాను, చిందకుండా ఉంటుంది మనం మజ్జిగ చిలికేటప్పుడు. అలాగే త్వరగా కూడా వెన్న పడుతుంది. ఇలా ఈ మేగడని మొత్తాన్ని తెపాల్లో వేసుకొని మజ్జిగ కవ్వంతో చిలుక్కోవాలి. ఇందులో కొన్ని వాటర్ పోసుకోవాలండి. ఒక గ్లాసున్నర వాటర్ పడతాయి, ఎందుకంటే చిలికేటప్పుడు చిందకుండా ఉండటానికి కొన్ని వాటర్ పోస్తాము. ఇలా ఇప్పుడు ఈ కవ్వంతో ఈ మజ్జిగంతా, ఈ మేగడనంతా చిలుక్కోవాలి. ఇలా 5 నిమిషాలు చిలుకుతూ ఉంటే మనకి వెన్న అనేది పడుతుందండి. చూస్తున్నారు కదా, ఇప్పుడే కొంచెం కొంచెం వెన్న రావడం స్టార్ట్ అయింది. కొంచెం రావడం స్టార్ట్ అయితే ఇక వెంటనే వచ్చేస్తుందండి. ఆల్మోస్ట్ వెన్న పడిపోయినట్లే. చూశారు కదా, ఇలా వస్తుంది. ఇలా మొత్తం ముద్దలాగా వచ్చేస్తుంది. మనకు తీసుకోవడానికి కూడా ఇలా వస్తే బాగుంటుంది. లూజ్ లూజ్గా వస్తే తీసుకోవడానికి అస్సలు బాగోదు. ఇప్పుడు ఒక గిన్నెలో మనం ఏదైతే గిన్నెలో నెయ్యి కరగపెట్టుకుందాం అనుకుంటామో అదే గిన్నెలో ఇలా వాటర్ తీసేసుకొని ఈ వాటర్లో ఈ వెన్న వేసుకోవాలండి. ఎందుకంటే ఈ వెన్నని మనం శుభ్రంగా కడుక్కోవాలి. ఇందులో ఏమైనా మేగడ తొలకలు ఉన్నా కానీ మొత్తం ఈ నీళ్ళల్లోకి వచ్చేస్తాయి. ఇలా ఈ వెన్న మొత్తాన్ని తీసుకొని ఈ వాటర్లో వేసుకోవాలి.
చూసారు కదా, ఇలా చక్కగా ముద్దలు ముద్దలుగా వస్తుంది. ఇలా అంతటినీ తీసుకొని వాటర్లో వేసుకొని ఈ మీగడ తొలకలన్నీ పోయేలాగా 2-3 సార్లు కడుక్కోవాలండి ఈ వెన్నపూసని. అప్పుడు ఈ మీగడ తలకలు మొత్తం బయటికి పోయి మనకి నెయ్యి కరగబెట్టినప్పుడు అడుగున గిన్నెకి అంటుకోకుండా ఉంటుంది. గోదావరి అంటారు కదా, అది ఎక్కువగా రాకుండా ఉంటుంది ఇలా కడుక్కోవడం వల్ల. అది కాక నెయ్యి కూడా చాలా ఫ్రెష్గా ఉంటుందండి. ఎన్ని రోజులున్నా చాలా ఫ్రెష్గా ఎటువంటి వాసన లేకుండా ఉంటుంది ఇలా కడుక్కోవడం వల్ల. ఇప్పుడు శుభ్రంగా 2-3 సార్లు కడిగి పెట్టుకున్న ఈ వెన్నపూసని స్టవ్ మీద పెట్టి స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని వెలిగించుకోవాలండి. ఇలా వెన్నపూస కొంచెం కొంచెంగా మెల్ట్ అవ్వడం స్టార్ట్ అయ్యి ఇలా కరగడం స్టార్ట్ అవుతుంది. చూశారు కదా, ఇలా మంచి కలర్లోకి వచ్చేలాగా మనం కరిగించుకోవాలి. ఇప్పుడు ఈ నెయ్యి కరిగిపోయినట్లేనండి. చూశారు కదా, పూస పూసగా ఉండే నెయ్యి రెడీ అయిపోయింది. ఇలా నెయ్యి మొత్తం కంప్లీట్గా ఆరిపోయిన తర్వాత ఒక గాజు సీసాలో ఇలా వడకట్టుకొని పెట్టుకొని స్టోర్ చేసుకుంటే పూస పూసగా ఉండే నెయ్యి రెడీ అయిపోతుందండి. ఎన్ని రోజులున్నా ఇలా ఫ్రెష్గా ఉంటుంది. నేను ఎప్పుడు చేసినా ఇలాగే తయారు చేసుకుంటానండి. నచ్చిందా వీడియో? మీకు యూజ్ అవుతుంది అనిపిస్తే ఒక లైక్ చేయండి, అలాగే కామెంట్ చేసి చెప్పండి.